దేశంలో సంక్షేమ పాలనకు ఆద్యుడు అన్న నందమూరి తారక రామారావు అని జగ్గయ్యపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ శ్రీరాం రాజగోపాల్ తాతయ్య అన్నారు. ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన నాయకుడు, రాజకీయాల్లో తిరుగులేని మహానాయకుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా కడప మహానాడు ప్రాంగణంలో నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి జగ్గయ్యపేట నియోజకవర్గం టీడీపీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ శ్రీరాం రాజగోపాల్ తాతయ్య పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ దేశంలో సంక్షేమ పాలనకు ఆద్యుడు అన్న నందమూరి తారక రామారావు అని అన్నారు. కృషి, పట్టుదల, క్రమశిక్షణ అనే ఆయుధాలతో ఆయన ఎదిగిన తీరు అందరికీ ఆదర్శమని అన్నారు. ఈ కార్యక్రమంలో చిట్టూరి సుభాష్, తాటి రామారావు, దుప్పలపూడి నవీన్, దుప్పలపూడి రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Bharatha Vanitha T V.